నా సాక్ష్యాన్ని చాలాసార్లు మీకు చెప్పాను మరో మాట జ్ఞాపకం చేస్తాను ఏలూరులో సిఆరెడ్డి కాలేజీలో డిగ్రీని చదువుకునే టైం అది ఫస్ట్ ఇయర్ మేము ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద సాయంకాలం పోర్ట్లు చిన్న కంజను కొట్టి పాటలు పాడి కరపత్రిలు పంచి సువార్త చెప్తా ఉండేవాళ్ళు ఇదే పని కూర ఏదో సెంటర్లో సాయంత్రం ఇంటికి మామూలుగా రాకూడదు నలుగురికి చెప్పే రావాలా లెక్కది అడవుడు ఒక రోజున ఉదయం ఎనిమిది తొమ్మిది మధ్యలో తలుపు కొడితే ఎందుకు నేను మూడు రోజుల నుంచి ఫాస్టింగ్లో ఉన్నాను ఎందుకు భారం ఇచ్చాడు దేవుడు నా ఫీలింగ్ ఎలా ఉందంటే మూడు రోజులకి ఉపవాసంలో గదిలోంచి పెట్టేక ప్రార్థనలో ఉన్నాను కనుక ఏ గుంటుడు గుడ్డోడు ఎవరో కూడా వస్తాడు ఇప్పుడు నేను ప్రార్థన చేస్తాను స్పాట్లో అద్భుతం జరిగిపోద్ది ఈ ఆత్మల పంట స్టార్ట్ అయిపోద్ది అని మంచి ఉద్యోగం తలుపులు తీస్తే ఎదుర్కొంటే పోలీస్ అని ఉన్నాడు మొత్తం కరెంట్ పోయింది అయ్యో ఏంటి సార్ అన్న జెట్ రమ్మేనా అన్నాడు ఆయన కూడా సీరియస్ కానీ సార్ నేనే సార్ మొత్తం పోయింది కరెంట్ పోయింది ఇంకా నేనే సార్ అన్న సీగర్ రమ్మన్నారా అంట నువ్వు చాలా తండ్రి మళ్ళీ సీగర్ దగ్గర తీసుకెళ్తావా చే ఎందుకు సార్ అంటే నాకేంది చెప్తారా మాకు అవన్నీ తీసి రమ్మన్నాడు అంటే ఇక చూడు ఉండి ఒక ఐదు నిమిషాలు ఉండని చెప్పేసి తయారయ్యి ప్రభా నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొని వచ్చింద నీ చెత్తం తండ్రి మరి మూడు రోజులు ఉపాస ప్రార్థన చేస్తే నువ్వు ఆశ్చర్యంతో ఉన్నాను కానీ పోలీసు కూడా పడిపోతారని తెలియదు నాకు ఇంకా వెళ్తున్నంత సేపు నా మైండ్ ఏంటే ఎక్కడ పడితే అక్కడ మీరు చెప్పేస్తున్నాం కదా నీ పర్మిషన్ దక్కలేదు ఎదువసా ఎంత పోదు పడుతున్నామో అంటారేమో ఇంకేమంటారో నీ చిత్తం ప్రభావ రెండు తంతెత్తు తారేమో మరి ప్రభా మరి దేవుని స్తోత్రం అని అలాగనుకొని తీరగలిన తర్వాత ఆ శేఖరి ఇంటికి వెళ్తే ఇద్దరు ముగ్గురు చేకింగ్లు అక్కడ ఆపే చూసాడు సరే తీసుకెళ్ళి గొమ్మలు నుంచి ఉన్నాను బైబుల్ పెట్టుకుని చేతులు కట్టుకుని ఉంటే లోపల ఇంకైతే రేపు గ్యారెంటీ లోపలికి ఏకెత్తన్నారంట అని స్తోత్రం స్తోత్రం లోపలికి వెళ్ళాం అలా తగ్గట్టు ఆయన చూడు భయమితో చచ్చిపోతున్నాడు చెయ్యొత్తు మనిషి ఎర్ర టీషర్ట్ వేసుకొని ఉన్నాడు ఆయన చూసేపాటి సగం పేరు పోయింది ఇంకా నమస్కారం సరే నువ్వేనా చెప్పనే అంట సార్ ఇంకా అయిపోయింది చివరికి ఆరు మాటలు అయిపోయినాయి ఏడు మాటే మిగిలింది ఇంకా ఆ మూమెంట్లో ఏమి లేదా సువార్తలు అందరికి ప్రార్థనలు చేస్తాం అంటే కదా అమ్మాయికి జ్వరం తగులుతున్నా ప్రాధాన్యత ఏ రక్తమే ఎక్కడ లేని బలం వచ్చేసింది అంతే చేస్తాను సార్ లోపలరాని తీసుకెళ్ళాడు మంచంలో పిల్ల కనపడతా కేవలం పదిహేను రోజులు అయింది జ్వరం వచ్చి అసలు తిండి నీరు లేదు మనిషి మంచంలో కనపడంత బక్క చిక్కిపోయింది హాస్పిటల్కి తీసుకెళ్తుంటే అన్ని టెస్టులు చేస్తుంటే ఏమి లేదు కదా అన్ని రిపోర్ట్లు నార్మల్ వస్తే బట్కెళ్ళిపోన్నారండి వాళ్ళు మరి ఏమీ లేకపోతే ఎందుకు తింటలేదు ఎందుకు వల్లి కాలిపోతుంది ఎందుకు ఇలాగా మనిషి చిక్కిపోతుంది అసలు ఏం తెములుత లేదు వెంటనే మోకరించేసి మంచగ్గ తలమి చేసి ఓ భారంతో కన్నీరు మనకు ఫస్ట్ నుంచి వచ్చిన విద్యది ఒకటి కదా కాచి ప్రార్థన చేసి ఆమెను అనేసరికి పదిహేను రోజుల తర్వాత లేచి కూర్చొని నన్ను నీళ్ళేవుడు కొత్తగా వచ్చాడు గదిలోకి నేను పట్టించుకుంటున్నా అమ్మ నాకు హనం మీట ఇంకా వాళ్ళమ్మ అన్నం వేసి పెరుగు వేసి కలిపేసి ఏడిచేస్తుంది ఆ పిల్లకి అన్నం పెట్టేస్తంటే ఆ పిల్లకి సొమ్మశిలిపోయినట్టు తినేస్తుంది ఇంత చెయ్యొత్తు మనిషి ఒక పక్కన నిలబడి ఇంత గంభీరంగా కరీర్ కరుస్తున్నాడు ఎంత పెద్ద మనిషి అయినా తంట్రి ప్లేమ ఉంటుంది కదా నీకు వీళ్ళందరూ ఏడి చేస్తున్న పిల్లలు మెల్లిగా చూసి మెల్లిగా బయటకు వచ్చేసాను మీరు నమ్మండి దేవుని సలు చెప్తున్నాను బయటకు వచ్చేస్తే బాబుండు అన్నాడు మళ్ళీ లోపలికి వచ్చాను ఆయన మొక్కలించి నాకు వచ్చినార్థన లాడిపోతాను అనమాట మేమే చేసింది నాకు ప్రార్థన చేశాను బయటకు వచ్చేసి సైకిల్ తీసుకొని వెళ్తుంటే కానిస్టేబుల్గా జీప్లో తీసుకెళ్ళి వదిలిపోయాడు నా సైకిల్ ఉంది సార్ అండి సార్ చెప్పాడు కూర్చో ఎదురా ఇప్పుడు అంటే మంచి మంది చిన్నవారుతున్నారు అప్పుడు అందరికి జీప్లో కదా సీ సీగర్ దాకా సీగర్ కూర్చున్న చోటు కూర్చుని రోడ్డుకొని కూర్చుంటే నా సైకిల్ కానిస్టేబుల్ తీసుకొస్తుంటే అసలు ఫీలింగ్ ఎలాగ ఉందామున్నాం అసలు అప్పుడు ఇంకా విమానం ఎక్కలేదు కానీ ఎక్కేసినట్టు ఉందో నా బతికి ఎంత నా చదువు ఎంత నా వయసు ఎంత నా అరకత ఎంత నా ప్రార్థన జీవితం అంత తలుచుకుంటే చాలా దుఃఖం వస్తుంది అదే పోలీస్ జీఫ్లో జనకాలను దిగితే ట్రీట్మెంట్ వేరు ఉంటుంది పోలీస్ జీప్ మా రూమ్ ముందు అయితే సీఏ సీట్లోంచి నేను దిగుతుంటే అందరు ఆ కానిస్టేబుల్ సైకిల్ అక్కడ చేసిన నమస్కారం పెట్టి వెళ్ళిపోతుంటే పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు కదా నువ్వుకు మీసాల ఎవరూ కదా అందరు వీధిలో శ్రీగర్ జీపులు శ్రీగర్ చోట్లు దిగాడు కానిస్టేబుల్ నమస్కారం వీడితో మనం జాగ్రత్తగా ఉండాలని ఫీలింగ్ వచ్చేసింది అందరికీ వాస్తవం కాదా ఆ గడి వరకు అల్పమైన మనకు కానీ ఆ దినం నుంచి ప్రధానంలో నువ్వు ఎంత మాత్రం అల్పమైన వాడివి ఒక మూడు రోజులు ఉపవాసం దేవుని సందులు ఉంటేనే ఎంత ఆశీర్వాదం ఉంటుందా ఎంత ఘనది అవుతుందా ఉపవాసం పట్ల పిచ్చి వచ్చేసిందేకా ఇంక నేను ఉపవాసం ఎప్పుడైనా ఉంటే ఎందుకని వాళ్ళు ఫాస్టింగ్ అడిగితే వాళ్ళు ఖాళీగా ఉన్నాను కాబట్టి ఫాస్టింగ్ ఎవడరా బాబా వీడు బెల్ల దూరికానే వాళ్ళు ఇవాళ ఏం పని లేదు కాబట్టి ఎందుకు తినాలా ఇవాళ్ళు ఖాళీగా ఉన్న ఫాస్టింగ్ అంతేకా సంవత్సరానికి రెండు వందల రోజులను ఉపవాసం ప్రార్థన చేసి అభ్యాసం వచ్చేసింది మూడు వందల అరవై ఐదు రోజులకి కనీసం పది సంవత్సరాలు నాన్ స్టాప్గా సంవత్సరానికి ఫాస్టింగ్స్ ఉన్నాను ఎందుకు చెప్తున్నానంటే ఒక దేవుని సన్నిధిలో గడిపితే వచ్చి ఆశీర్వాదం ఆ రుచి అర్థమైతే అయితే ఇవి వదలబోద్దావదు తిని జన్మ ధన్యమైపోయింది అనుకున్న వాళ్ళు బోల్ ముందు ఉన్నారు తినకుండా ప్రభు సన్నిధిలో కన్నీరు గార్చి కన్నీటిని అన్నపన్నులుగా భావించి ఆనంద పడిపోతున్నారు నువ్వే గుంపు నువ్వు తేల్చుకున్న సంబంధం లేదు కానీ ఏసు నీలో నుంచి లోకాన్ని కనపడే వరకే నువ్వు అల్పమైన వ్యక్తివి నువ్వు చదువుకునే బిడ్డపైన ఉద్యోగం చేసే స్త్రీ పురుషు ఎవరివైనా సరే నీలో నుంచి దేవుని సన్నిధి దేవుని కృప దేవుని అభిషేకం దేవుని ప్రభావం ఎదుటి వాడికి పరిచయం వాడిని తాకటం స్టార్ట్ చేసిందంటే నీవెంత మాత్రం అల్పమైన వ్యక్తివి కా అంతే